పార్కుకి వస్తే ఈ నాడుకులు ఆడుకున్నంతసేపు ఆడుకొని ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ తింటా కూర్చున్నారు. వీడు ముక్కుకు మరి నానా అది బాగా తీసుకున్నావా ఆ పేపరు? ముక్కుకంతా పూసుకుంటున్నావురా. ఏ నానా కొంచెం గుద్ద కిందికి ఆన్సే ఆన్సు బాగా పెద్ద పాలే కానివి. ఏం ఐస్ క్రీమ్ అబ్బా, పళ్ళు జువ్వు అంటున్నాయి. ఇంటికి పోయినాక అన్నం తినకపోవాలా కొడకా నీకు?
నాకు హోంవర్క్ ఉంది.
ఏమో అన్నం కనుక తినకపోవాలా అప్పుడు చెప్తా నీకు వానికి. సారు బులి సారు నీకే ముక్కు కంత పూసుకున్నా మళ్ళా. ఇది నంద్యాల పార్కు చెరుకట్ట దగ్గర. లేచి చూపించే ఓపిక లేదు. ఇదో వీడే, వీడు స్కూల్కి పోకుండా ఈరోజు పార్కుకి వచ్చిండు. Two days holidays. నిదానంగా తింటరా, ఆడికి పోలేదు.
నారాయణ.
చాలే తీలేలేరా, తీలే ఊరికే పెట్టిన.